తిరుమలలో తలపై పూలు ఎందుకు పెట్టుకోరాదు? కథతో బొమ్మలు. ఒకటి. పుష్పవనంలో గంధర్వకన్య. ఒక రోజు గంధర్వకన్య తిరుమల పుష్పవనంలో పూలు తీసుకుంటూ తన తలపై అలంకరించుకుంది. చిత్రం: అడవిలో పూలతో గంధర్వకన్య నడుస్తోంది. తలపై పూలు పెట్టుకొని ఉంది. రెండు. స్వామివారికి పూలు తీసుకురావాల్సిన గంధర్వుడు. ఆ సమయంలో మరో గంధర్వుడు ఆ పూలు శ్రీ వెంకటేశ్వర స్వామివారికి అర్పించేందుకు తీసుకురావాల్సి ఉంది. కాని తలపై పెట్టిన పూలు అపవిత్రమైపోయినవని స్వామివారు తిరస్కరించారు. చిత్రం: గర్భగుడిలో గంధర్వుడు స్వామివారికి పూలు ఇవ్వబోతున్నాడు. స్వామివారు కిందికి చూపిస్తూ తిరస్కరిస్తున్నారు. మూడు. శాపం. స్వామివారు కోపంగా, ఈ పూలు నాకాయినా కాదు, భక్తులకు కూడా కాదు. తిరుమలలో ఎవరూ తలపై పూలు పెట్టుకోకూడదు అని శాపం ఇచ్చారు. చిత్రం: స్వామివారు గంభీరంగా చేతులు పైకి చేస్తూ శాపం ఇస్తున్నారు.